కలకత్తా వైద్యురాలు హత్యాచార నిందితుని ఉరిశిక్ష వేయాలని బీజేపీ డిమాండ్ చేసింది. మార్కాపురం పట్టణంలో ముస్లిం మైనార్టీ మోర్చా ఆధ్వర్యంలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని doctormounitha అని కిరాతకంగా హత్య చేసిన వ్యక్తిని ఉరిశిక్ష వేయాలంటూ డిమాండ్ చేస్తూ కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ పాత బస్టాండు, చెన్నకేశవ దేవాలయం, మాడవీధిలో తిరుగుతూ నిరసన కార్యక్రమం నిర్వహించారు. అతన్ని ఉరి తీయాలంటూ వెంటనే అతనిపై చర్య తీసుకోవాలంటూ మహిళలు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో బీజేపీ మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి కృష్ణారావు, మైనార్టీ మోర్చా రాష్ట్ర నాయకురాలు షబానా, మీడియా కన్వీనర్ రామకృష్ణ, నాయకులు రాజా శ్రీకాంత్, సుబ్బారావు, మిరియాల వాసవిప్రియ, స్థానిక వెంకటేశ్వరి తదితరులు పాల్గొన్నారు. మరోసారి ఇటువంటి అమానుష సంఘటన జరగకుండా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలంటూ మైనార్టీ మోర్చా నాయకురాలు షబానా డిమాండ్ చేశారు. అతన్ని ఉరిశిక్ష వేయడమా లేదా ఎన్కౌంటర్ చేయడమా చేయాలంటూ ఈ సందర్భంగా ఆమె డిమాండ్ చేశారు.
జోహార్ doctormounitha, జోహార్ doctormounitha, జోహార్ డాక్టర్.